ప్రతిదినం ప్రభు సన్నిధి జీసస్ ఆశీర్వాదం.
మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను పిల్లరా. Jesus ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు, సంతోషకరం. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగిందండి. ఏమిటి దినం దేవుని వాగ్దానపు మాట అంటే చూడండి, కీర్తనల గ్రంథము 20వ అధ్యాయము ఏమండి మొదటి వాక్యాన్ని చదువుతున్నాను. కీర్తనల గ్రంథము 20వ అధ్యాయం మొదటి వాక్యం చదువుకుందాం. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక, పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక, సియోనులో నుండి నిన్ను ఆదుకునుగాక అన్న మాటలు రాయబడి ఉన్నాయి. పిల్లరా, ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక అన్న మాటను మనం నిదానించి గమనిస్తే ఏ ఆపదలో దేవుడు సహాయం చేస్తాడు అంటే, నీ చెయ్యి దాటిపోయి నీ శక్తి సామర్థ్యతలు పని చేయకున్నప్పుడు ఎవరి మీద అయితే నువ్వు డిపెండ్ అవుతావో, లేదంటే దేవుని మీద నువ్వు ఎప్పుడైతే ఆధారపడతావో అప్పుడు దేవుడు సహాయం చేస్తాడు. అందుకే ఈ మాట, ఎవరి మీద నువ్వు డిపెండ్ అవుతావు? మనుషుల మీద అయితే మనుషులు సహాయం చేస్తారు, స్నేహితుల మీద అయితే స్నేహితులే సహాయం చేస్తారు, బంధువులైతే బంధువులే సహాయం చేస్తారు, అదే దేవుడైతే దేవుడే సహాయం చేస్తాడు. హల్లెలూయా. ఎందుకని అంటే ఎవరిని అడిగితే వారి ద్వారానే సహాయం వస్తుంది. అది నువ్వే నాకు చెయ్యి అంటే దేవుని తన దూతల ద్వారా సహాయం వస్తుంది. ఎలీషా జీవితంలో జరిగిన సన్నివేశాన్ని మనం చూస్తాం కదా. ఏంటంటే, తెల్లవారేటప్పటికల్లా రాజు పంపించిన సైన్యం చుట్టుముట్టుంటే రాజు సహాయం ఎలీషా కోరల, లేదా వేరొక దైవ సేవకుల సహాయం కానీ ఎలీషా కోరల. ఆ దైవ సేవకుని ఈ దైవ సేవకుని నియమించిన దేవుడు సహాయం కోరుతూ తన పనోడు కళ్ళు తెరవమని ప్రార్థన చేసినట్లు మనం చూస్తాం. ఇలా ఆత్మీయ జీవితంలో మన నేత్రాలు కూడా తెరవబడినట్టుగా ఉండగలిగితే ముందేదైతే ఉందో దాన్ని మనం చూడగలుగుతాం. చూచటమే గాక చూసి నిలబడే మనసు కలిగి ఉండాలన్నది దేవుని ఉద్దేశం. హల్లెలూయా. అందుకే ఈ పూట వాగ్దానంగా ఆపత్కాలమందు దేవుడు నీకు సహాయం చేయునని రాయబడింది. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరం ఇచ్చునుగాక, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక. యేసు నామములో నష్టమే జరగలేదని ఒట్టేసి చెప్పుకోవచ్చు మనందరం. మీరు కావచ్చండి, నేను కావచ్చు, ఇంకొకరు ఇంకొకరు కావచ్చు. ఎందుకంటే అన్ని నామముల కన్నా పైన, అంటే భూప్రపంచం పైన కావాల్సిన అన్ని నామాలు ఉన్నాయి.
పేర్లు ఉన్నాయి కానీ అన్నిటికంటే పైనామము అన్నాడు పౌలు గారి ద్వారా కదా. అన్ని నామముల కన్నా పైనామము యేసునామం. ఈ నామములో ఉద్ధరించటమే, బాగు చేయటమే, స్వస్థపరచటమే, ఆదరించటమే, ఓదార్చటమే, గెలిపించటమే. మరి బహుశా రాజు సపోర్ట్ చేసుకొని కూడా మనం యుద్ధానికి పోతే బహుశా గెలవలేకపోవచ్చేమో, కానీ అదే రాజును సైన్యములకు అధిపతి యొక్క పరలోకపు తండ్రి నామములో, అనగా ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో, ఆయన కుమారుడైన ప్రభు యేసు క్రీస్తు నామములో మనం యుద్ధానికి వెళ్ళినా, పనికి వెళ్ళినా, ఉద్యోగానికి వెళ్ళినా, వ్యాపారం చేసినా, సేవ చేసినా, ప్రార్థన చేసినా, ఉపవాసం చేసినా, చూడండి, ఇతరులకు హెల్ప్ చేసిన ప్రతి విషయంలో విజయమే, విజయమే నీ వెన్ను తట్టును, విజయమే నీ తలుపు తట్టును, విజయమే నీకు ఎదురొచ్చును. మరి యెఫ్తా జీవితంలో కూడా విజయమే ఎదురొచ్చును. మరి నీ జీవితంలో ఎందుకు రాలేదు? ఎక్కడో రాంగ్ స్టెప్ ఉన్నావు నువ్వు, నేను సరిచేసుకుందాం. ప్రభు కృప పొంది వర్ధిల్లుదాం. ఆలోచించి ప్రార్థించి నిత్య కృపలో ప్రభు నిన్ను నడిపించుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, మీకు వందనాలు. మేము సరిచేసుకునే మార్గాలలో మమ్మల్ని నడిపించి ఎదురవుతున్న అవరోధాలను దాటగలిగిన సామర్థ్యత నీ ప్రియపిల్లలకు ప్రసాదించి, నీ బాహుబలపు హస్తము, నీ ఘనమైన నామము చేత నీ ప్రియ పిల్లలను వీక్షించు వారిని ఉద్ధరించి దీవించి మీరు మహిమ పొందమని పునరుద్ధానుడైన యేసు నామములో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless you.